హే గాయ్స్, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now on option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్సు మీరు కొనాలనుకుంటున్నారో, దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ ఫోన్పే కానీ, సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you. Hello everyone, welcome to RK tutorial. So guys, ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైన విద్యా ఉద్యోగ సమాచారాన్ని చూసేద్దాము. ఇందులో ముఖ్యంగా మనకు ఏపీ గ్రూప్-2 వాయిదాకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఇంకా కొనసాగుతూనే ఉందండి. దీనిపైన ఇంకా సస్పెన్స్ అయితే వీడడం లేదు. సో మరి నిరుద్యోగ ఐక్యవేదిక, అంతేకాకుండా ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, విద్యార్థులు కూడా చాలామంది మరి ఏపీపీఎస్సీని రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ అయితే చేస్తున్నారు. కానీ దీనిపైన ఇంకా ఎలాంటి అప్డేట్ అయితే రావడం లేదు అఫీషియల్గా. ఓకేనా? మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ ఉంది. నెక్స్ట్ 70,000 గ్రామ వాలంటీర్ ఉద్యోగాలు ఖాళీలు ఏర్పడ్డాయి అంటూ వాటన్నిటిని కూడా భర్తీ చేయబోతున్నామంటూ, సో దానిపైన ఒక నిర్ణయం తీసుకోబోతున్నామంటూ ఒక అప్డేట్ అయితే ఉంది. వీటన్నిటిని కూడా క్లియర్గా చూద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మొదటిసారి చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ముందుగా ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన అప్డేట్ కనుక చూసినట్లయితే, ఇక చూడండి ఫ్రెండ్స్, ఇది మనకు ఈనాడులో రావడం అయితే జరిగింది. ఇక చూడండి, త్వరలో మెగా డిఎస్సి నోటిఫికేషన్. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం 6,100 పోస్టులతో ప్రకటించిన డిఎస్సి నోటిఫికేషన్ను కొత్త ప్రభుత్వం రద్దు చేసింది. మరి సీఎంగా చంద్రబాబు నాయుడు అధికారం పగ్గాలు చేపట్టగానే 16,347 ఉద్యోగాలకు సంబంధించిన మెగా డిఎస్సి దస్త్రంపై తొలి సంతకం పెట్టిన సంగతి తెలిసిందే. దీంతో పాత నోటిఫికేషన్ రద్దయిపోయినట్లే అండి. అందరూ కూడా గమనించాలి, పాత నోటిఫికేషన్ ఇంకా ఉందండి. సో ఇంకా చెల్లుబాటులో లేదు, రద్దయిపోయింది. అయితే త్వరలోనే కొత్త డిఎస్సి నోటిఫికేషన్ వెలువడనుంది. ఈ మేరకు అధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేశారు. అయితే గత డిఎస్సికి దరఖాస్తు చేసుకున్న 4,27,487 మంది అభ్యర్థులు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. క్లారిటీ అయితే ఇచ్చారండి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ఓకేనా, మళ్ళీ వీటికి అప్లై చేసుకోవడానికి లేదు. కానీ కొత్తగా ఏదైనా కొత్త జిల్లాకు మాత్రం అప్లై చేసుకోవాలంటే మాత్రము వారికి వెసులుబాటు కల్పిస్తాము, అవకాశం కల్పిస్తామంటూ ఇచ్చారు. ఎందుకంటే గత లాస్ట్ డిఎస్సిలో మనకి లాస్ట్ నోటిఫికేషన్లో రద్దయిన నోటిఫికేషన్లో 6,100 పోస్టులు కొన్ని జిల్లాల్లో ఉన్నాయి, కొన్ని జిల్లాల్లో లేవు. కొంతమంది వారి జిల్లాలో కూడా వదిలేసి పక్క జిల్లాకు కూడా అప్లై చేసుకున్న పరిస్థితి అయితే ఉంది. కానీ ఈసారి అలా లేదు కదా, 16,347 పోస్టులు కాబట్టి సో చాలా పోస్టులు అయితే ఉంటాయి ప్రతి డిస్టిక్లో కూడా. ఓకేనా, కాబట్టి ఈసారి కొంచెం ప్రియారిటీస్ చేంజ్ చేసుకునే అవకాశం ఉంది కాబట్టి వేరే జిల్లాలకు అప్లై చేసుకోవడానికి కూడా ఇక్కడ అవకాశం కల్పిస్తున్నామంటూ క్లియర్గా మెన్షన్ చేయడాన్ని చూడవచ్చు. ఇంకా ఈ యొక్క 16,347 పోస్టులకి గాను మరొక 8,000 పోస్టులు అండి. అందులో హాస్టల్ వార్డెన్ ఉన్నాయి ఒక 800 వరకు. ఇంకా రిమైనింగ్ మరి నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేస్తారా లేదా ఎస్ఏ ఎస్జిటి పోస్టులను కూడా యాడ్ చేస్తారా అనేది మనం వెయిట్ చేయాలి. కానీ మొత్తానికైతే 8,000 పోస్టులకు కూడా ఆమోదం లభించడం అయితే చూడవచ్చు. మొత్తానికి 24,000 పోస్టులు అయితే రాబోతున్నట్లుగా అయితే తెలుస్తుంది. సో దీనికి తగ్గట్టుగా ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా మనకు రిక్రూట్మెంట్ మాత్రం కంప్లీట్ అయ్యేది December 31 లోపే కంప్లీట్ అవుతుందండి. అందరూ కూడా గమనించాలి. వితిన్ 6 months పీరియడ్లోనే కంప్లీట్ చేస్తామంటూ తెలియజేశారు. సో నోటిఫికేషన్ ఎప్పుడు వచ్చినా కూడా దానికి సంబంధం లేదు, మీ ప్రిపరేషన్తో ఉండండి ఫ్రెండ్స్. ఓకేనా, ఎవరు కూడా మీ యొక్క ప్రిపరేషన్ని మాత్రము ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. మీకు గనక ఏదైనా కోర్స్ కావాలి, తక్కువ కాస్ట్లో కావాలి, ఇంటి దగ్గర ఉండే మరి నిష్ణాతులైన ఫ్యాకల్టీ చేత, మరి అవనిగడ్డ ఫ్యాకల్టీ చేత క్లాసెస్ కావాలి అనుకుంటే మన యాప్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని సో కోర్స్ తీసుకోవడానికి ట్రై చేయండి. టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి. ఓకేనా, సో మీరు ఎక్కడైనా తీసుకోండి ఫ్రెండ్స్ కోర్సెస్, బట్ ప్రిపరేషన్ మాత్రము ఆపకూడదు. ఓకేనా, this is most important అండి. ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చిందంటే మళ్ళీ ఎప్పుడు వస్తుందో తెలియదు డిఎస్సికి సంబంధించి. ఓకే, నెక్స్ట్ చూసినట్లయితే నెక్స్ట్ అప్డేట్ వచ్చేసి ఏపీ గ్రూప్ 2కి సంబంధించిందండి. ఏపీ గ్రూప్-2 మెయిన్స్ వాయిదా వేయాలి నిరుద్యోగ ఐక్యవేదిక. గ్రూప్-2 మెయిన్స్ను 2 నెలలు వాయిదా వేయాలని డిప్యూటీ DO మెయిన్స్కు 1:100 విధానంలో అభ్యర్థులను ఎంపిక చేయాలని నిరుద్యోగ ఐకాస రాష్ట్ర కన్వీనర్ షేక్ సిద్దిక్ కోరారు. మరి బుధవారం రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబును కలిసి వినతి పత్రం సమర్పించారు. పోలీసు ఉద్యోగాల భర్తీకి మెగా పోలీస్ నోటిఫికేషన్ ఇవ్వాలని కూడా కోరడం అయితే జరిగింది. ఆల్మోస్ట్ 25,000 ఖాళీలు ఉన్నాయండి మనకి ఏపీ పోలీస్ విభాగంలో 25,000 ఖాళీలు, అందరూ కూడా గమనించాలి. ఆ 25,000 ఖాళీలు మరి ఒకేసారి భర్తీ చేయకపోయినా కూడా విడతల వారీగా కనీసం ఫస్ట్ నోటిఫికేషన్లో 10,000, రెండవ నోటిఫికేషన్లో ఇంకొక 10,000, ఇంకో మూడో నోటిఫికేషన్లో ఇంకొక 5,000, ఓకేనా. ఈ విధంగా భర్తీ చేసిన నిరుద్యోగ అభ్యర్థులకు చాలా అంటే చాలా మేలు చేసిన వారు అవుతారు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వము. అంతేకాకుండా యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ గ్రూప్ 2కి సంబంధించినటువంటి వాయిదాకు సంబంధించి ఒక గుడ్ న్యూస్, మంచి నిర్ణయం అయితే ప్రభుత్వం తీసుకోవలసి ఉంది. ఓకేనా. నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే వాలంటీర్ వ్యవస్థ పైన ఆల్మోస్ట్ 76,000 ఖాళీలు ఉన్నట్లుగా అయితే మనకు ఆల్రెడీ ప్రకటించడం జరిగిందండి. అయితే వాలంటీర్ల వ్యవస్థపై త్వరలో నిర్ణయం అంటూ ఇక్కడైతే తెలుస్తుంది. వాలంటీర్ల వ్యవస్థపై త్వరలోనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందని మంత్రి కొల్లు రవీంద్ర తెలిపారు. మరి బుధవారం మచిలీపట్నంలో నియోజకవర్గ కూటమి నేతలతో భేటీ అయిన ఆయన వివిధ అంశాలపై మాట్లాడారు. ఎన్నికల ముందు వైకాపా నాయకులు భయపెట్టి తమతో రాజీనామాలు చేయించారంటూ రోజు వందల మంది వాలంటీర్లు వస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. మరి వైకాపా రాజకీయ స్వార్థంతో వారి జీవితాలతో ఆడుకుందని కూడా ఇక్కడ విమర్శించడాన్ని మనము చూడవచ్చు. ఓకేనా. కేవలం 10వ తరగతి విద్యార్హతతో, ఓకేనా, 10వ తరగతి విద్యార్హతనే కానీ ఈసారి పెంచుతున్నామని కూడా అంటున్నారు. బట్ అఫీషియల్గా అయితే మనకు రాలేదు అది. ఓకే, డిగ్రీ అని చెప్పేసి న్యూస్ పేపర్లో వచ్చింది కానీ అది ఎంతవరకు వాస్తవం అనేది అయితే తెలియదు. మ్యాక్సిమం అయితే 10 లేదా 12 తర్వాత మాత్రమే పెడతారండి. ఎందుకంటే డిగ్రీ అర్హతతో చాలా ఉద్యోగాలు ఉన్నాయి కదా, సచివాలయ ఉద్యోగాలు కూడా ఉన్నాయి కాబట్టి 10th are inter అర్హత పెట్టొచ్చు. మ్యాక్సిమం 10th ఉంటుందండి నాకు తెలిసి. ఓకేనా. 70,000 ఖాళీలు అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. 10వ తరగతి విద్యార్హతతో మీ గ్రామంలోనే వర్క్ చేయవలసి ఉంటుంది. ప్రతి వాలంటీర్కి మరి ఒక 300 ఇళ్ళనైతే అప్పగిస్తారండి. ఆ ఇళ్ళకు సంబంధించినటువంటి కంప్లీట్ బాధ్యతలు చూసుకోవాల్సింది వాలంటీర్ పైనే ఉంటుందండి. It's a responsible job నిజంగా చెప్పాలంటే. ఓకేనా. మరి దీనిపైన ఒక నిర్ణయం తీసుకొని నోటిఫికేషన్ కూడా ఇవ్వవచ్చు. ఓకే, అందరు కూడా గమనించాలి. సో గాయస్, ఇది అప్డేట్. మరి ఇంకేమైనా డౌట్స్ కానీ మీకు ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియచేయండి ఫ్రెండ్స్. ఓకే, మీరు ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నా కూడా మంచి కోర్సెస్ అందుబాటులో ఉన్నాయి మన యాప్లో. వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి, లింక్ ఇన్ వీడియో డిస్క్రిప్షన్, వెంటనే తీసుకోండి course. Okay, thank you guys, thank you for support. Have a nice day, bye.